trend అమ్మా. ఇప్పుడు ఇవన్నీ కూడా మీ ఊర్లో ఇవి ఉన్నాయా? ఇంకా కూడా
ఇంకా ఇవి ఉన్నాయి సార్, చర్మంతో చేసిన డప్పులు సార్ ఇవి. అలాగే తుహా ఉన్నాయి సార్.
డప్పులు ఉన్నాయా?
అలాగే మనకి ఏంటంటే చర్మం కుడుములు
ఈ డ్రమ్స్ కూడా అవి కూడా
డ్రమ్స్ ఉన్నాయి
సార్ ఇవి.
ఉన్నాయా?
సార్. ఉన్నాయి సార్.
కుడుములు సార్ ఇవి మనకి ఏంటంటే
ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా వాడుతున్నారు ఇప్పుడు కూడా.
వాడుతున్నాం సార్.
అవును సార్.
ధాన్యం పడినప్పుడు కొత్త గంప, కొత్త సేట కొత్త
సార్ ఇది
ఇవన్నీ ఊర్లో పండించేటమ్మా.
ఈ ఊర్లో పండించింది సార్.
ఇవన్నీ పండుతాయి సార్, ఇవన్నీ కూడా పండుతాయి.
సాములు, కొర్రలు,
ఆముదం, అనుమలు, సాములు, సక్నం,
అవును సార్. ఇది
సట్నం సార్.
ఇది ఉసిరి పిక్కలు, కొర్ర
అవును సార్.
అది మన
బియ్యం,
కొర్ర బియ్యం
ఇది కొర్రబియ్యం సార్.
పిప్పల మోడి
పండిస్తున్నాం.
ఇది పిప్పల్ సార్, పిప్పల్. ఇది అన్ని రకాల మా ఔషధాలకి పనికొస్తుంది సార్.
తింటున్నారమ్మా? ఇది ఔషధాలకు కదా, మెడిసిన్ ప్లాంట్ ఇది.
అవును సార్, పిప్పల్. అవునండి.
మిరియాలు
ఇది సీకాయ సార్.
మిరియాలు, సీమ సీక సీకాకాయ,
ఇప్పుడు ఈ కొండలు ఈ కొండల్లో దొరుకుతుంది.
అంటే సీకాయ సార్.
కుంకుడుకాయలు కూడా మరి ఇప్పుడు చెట్లు వస్తున్నాయి సార్
అంటే మాకు కుంకుడుకాయ దొరకదు సార్, సీకాయ దొరుకుతుంది సార్.
ఇక్కడ సీకాయ దొరుకుతుంది.
కుంకుడుకాయలు.
దొరుకుతుంది
అవునండి.
కాఫీ, పసుపు, ఇది
ఇది కాఫీలు సార్. ఇది మిరియాలు సార్.
కారకాయ
మిరియాలు, అడుసులు,
మిరియాలు అది కాఫీలు సార్. అంటే తొక్క తీసినవి అవి తొక్కతో
అదేమ్మా
కొంచెం చెట్లు
ఉన్నది కాఫీలు సార్.
అదే ఇది కొర్రలు, కుంకుడుకాయలు, తిమ్మిర్లు, అదే అలుసు.
ఇది అలసులు సార్. అలసులు అది నూనె తయారు చేస్తారు సార్. ఇది చాలా అన్ని రకాలుగా వైద్యానికి పనికొస్తుంది సార్.
ఆయిల్ చేసి ఇవి తినడానికి బాగుంటాయి సార్.
ఇది అప్పుడు మేము ఇదంతా నూనె తయారు చేసి అంటే
ఇవి తింటే చాలా మంచిది సార్. మేము ఏజెన్సీలో పండించుకుని నూనె తయారు చేసుకుంటాం
ఈ పొలాల్లో పండుతున్నాయి ఇవన్నీ.
సార్. గవు గనువలు ఉంటాయి సార్.
సరే ఇది ఈ అలసులు వేపేస్తారు, వేపేసి దంచుతారు సార్.
మెట్టు భూమిలో పండుతుంది సార్ అవి.
దంచి ఇలా సెరిగేసి సార్ ఆ దూబకేస్తాము.
ఇవిలో ఉన్నాయి కదా
ఆ దూబకేసి ఇంత కుండలో నీళ్లు పెట్టి దానిపైన ఈ ఆ పిండి వేసి ఉడకబెట్టి ఈ చిన్న ఇదిగో సర్ ఈ బుట్టకేసి ఈ బుట్టలో
ఇవి సార్. ఇక్కడ వేస్తే ఆయిల్ వస్తుంది సార్. ఇక్కడ వేస్తే
ఇప్పుడు ఈ కరక్కాయలు వాడుతున్నారమ్మా?
వేసి
వాడుతున్నాం సార్.
అది అల్లం సార్. అది ఇది
అదే అదే కరక్కాయ
కరెక్ట్ వాడుతున్నాం సార్.
కరక్కాయలు సార్.
ఇవి వాడుతున్నాం సార్.
వాడుతున్నారా? ఇది చిన్నపిల్లలు పెడతారు కదా ఎక్కువ,
ఇది ఇది పసుపు సార్.
చిన్న పిల్లలకి పెడతాం సార్, దగ్గు వచ్చినప్పుడు.
ఇది పసుపు అండి.
దగ్గు వచ్చినప్పుడు అన్నీ పెడతా ఉంటారు.
అవును పెడతాం.
ఇది ఉలవలు, ఇది చింతపిక్కలు.
ఉలవలు
చింతపిక్కలు తింటున్నారా?
చింతపిక్కలు ఇప్పుడు అందరు తినట్లేదు సార్.
తినడం లేదు. ఒకప్పుడు తినేవాళ్ళు,
ఒకప్పుడు తినేవాళ్ళం సార్. అవి దంచుకొని వేపుకో వేపుకొని తినేవాళ్ళం సార్.
దంచుకొని తినేవాళ్ళు. నారమామిడి,
నార్మల్ చెక్కలు
ఇది
నారమామిడి అంటే చెట్లో వచ్చే చెక్కలమ్మ, దాన్ని వాడతారమ్మా?
చెట్లో చెక్కలు సార్ అవి. అవును సార్. అంటే అమ్ముతాం సార్. అవి ఎందుకు పనికి వస్తుంది మాకు తెలియదు కానీ సార్, చెక్కలు తీసి అమ్ముకుంటాం సార్. మందుకి పనికి వస్తుంది సార్. ఇక్కడ మాకు ఏ మందుకు వాడతారో మాకు తెలియదు.
ఇప్పుడు నరమామిడి చాలా కాస్ట్లీ సార్.
అవి చెక్కలు మాత్రం అమ్ముతాం. కాస్ట్లు ఉంటాయి సార్ అవి.
ఇక్కడ ఇక్కడ అడవుల్లోనే దొరుకుతుంది అండి నరమామిడి.
ఇది గుమ్మడి పిక్కలు. గుమ్మడి పిక్కలు అంటే మనకు
ఇది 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 సరే అది
ఇది సీడి పిక్కలు సార్. గుమ్మడి పిక్కలు, సీడి పిక్కలు, దోశ పిక్కలు.
ఇది గుమ్మడి పిక్కలు తెలుసు. ఈ పక్క ఉండే సీడ్ ఏది?
ఇది జీడి పిక్కలు సార్,
ఈ సీడ్స్ పిక్కలు సార్. నల్ల జీడి అంటారు.
జీడి పిక్కలు.
నల్ల జీడి.
నల్ల జీడి
కాఫీ, పప్పు, పచ్చి పసుపు.
అంటారు. రాజ్మా
ఇది సొరకాయ కదమ్మా. సొరకాయలు ఇప్పుడు వాడుతున్నారా?
సొర సొరకాయ
ఈ
నీళ్ళు
పండిస్తున్నాం సార్.
డోకులతో నీళ్ళు
నీళ్ళు నీళ్లు తీసుకోవడానికి వాడుతూ ఉంటారు ఊర్లో.
ఈ నీళ్ళు తీసుకుంటాం. వాడతాం,
అదే అది
ఇంకా వాడుతున్నారు ఇక్కడ?
వాడతాం.
దొలిసిందా? అది దొలవలేదు.
అవి దొలుస్తున్నాయి.
ఇది సార్ బిందెలో నీళ్ళు వేసి ఇలా తోడుకొని
అదే కాకుండా తీసుకుపోయి నీళ్ళు తాగేవాళ్ళం ఒకప్పుడు.
అవునండి.
ఇవన్నీ ఇవన్నీ తీసుకుపోయి ఎక్కడ పశువుల దగ్గరికి పోతే ఇట్లా నీళ్లు తీసుకుపోయేవాళ్ళు ఫ్లాస్కుల కింద.
అప్పుడు మాకు ఈ డోకులతోటే వాడుకునే వాళ్ళం సార్. అప్పుడు మాకు ఇదే
మ్యూజియంలో అన్నీ ఉన్నాయి సార్. ఇవి ఆదివాసీ మ్యూజియం అని ఇక్కడ కూడా కట్టాం సార్.
ఇవన్నీ కూడా ఇంకా కొన్ని ఉన్నాయి దీంట్లో.
ఉన్నాయి సార్. అవును సార్.
కా కాగు పిక్కలంటే
కాంగ్ చెట్లు ఉంటాయి సార్ ఊళ్ళో. కా ఆ పిక్కలు తీసుకొని సార్ ఆయిల్ తీసి
కానుగ చెట్లు, ఆ పిక్కలవి. సాములు,
ఇప్పుడు ఈ కాగు పిక్కలు సార్ వైద్యంలో మనం
శకనాలు.
దురదలకి ఆయిల్ రాసుకుంటారు సార్.
అన్ని రకాలుగా పనికొస్తుంది సార్ కాగు పిక్కలు.
అదేమ్మా
అప్పుడు మాకు ఈ కాగు పిక్కలు నూనె తయారు చేసి ఒంటికి రాసుకోవడం, తలకు రాసుకోవడం ఇవన్నీ చేస్తే పురుగులు ఏమి
ఉసిరిపప్పు. ఇది ఉసిరికాయలు. అదేమ్మా, ఇది ఉసిరికాయల నుంచి వస్తుందా?
ఉసిరిపప్పు, ఉసిరిపప్పు సార్ అది.
ఉసిరిపప్పు.
అవును సార్.
ఉసురు.
సార్ రండి సార్, మా ఇంటికి వెళ్దాం.
రమ్మా.
మా ఇంటి ఒకసారి చూడండి.
ఎక్కడమ్మా మీ ఇల్లు? ఇక్కడేనా?
ఎక్కడ ఉంది సార్?
ఇలాగే
ఇలాగ రండి సార్.
ఏమ్మా
మీరు వచ్చినందుకు మాకు ఎంత సంతోషం సార్.
ఇవన్నీ ఇక్కడ వేస్తున్నారా? గుమ్మడి కూరలు వేస్తున్నారు ఇవన్నీ ఇప్పుడు.
ఇది గుమ్మడి పీకిల్ సార్.
వేస్తున్నాం సార్.
ప్రోటీన్స్ ఎక్కువ ఉన్నాయి సార్.
క్యాన్సర్ కూడా మంచిదని.
ఇదిగో సార్ గుమ్మడికాయ.
ఇది గుమ్మడికాయ. ఇదేంటమ్మా ఇవి?
అది డోల చెట్టు అండి.
డోల.
డోల చెట్టుకి గుమ్మడికాయ అండి ఇది. అంటే కొరకోత పండగ చేయాలంటే గుమ్మడికాయ తీసుకుని పండగ చేస్తామండి.
సంక్రాంతి పండుగ ఏ పండుగమ్మా?
కొరకోత పండగ అండి.
కొరపత్త పండుగ కంపల్సరీగా ఇది ఉంటుందా?
ఇది ఉంటుందండి
అచ్చమ్మా. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. నమస్కారం. ఇది మీ ఇల్లేనా?
సార్. కొంచెం సార్,
మీ పేరుమా? ఈశ్వర్ నాయుడు. రా ఈశ్వర్ నాయుడు,
సార్ కొంచెం కూర్చోండి సార్.
రా మరి, రా కూర్చో. రా ఈశ్వర్ రా.
మా పిల్లలండి
ఏంట్రా నీ పేరేంటి?
విష్ణువర్ధన్ నాయుడు.
విష్ణువర్ధన్ నాయుడు. నీ పేరు? భరత్ నాయుడు. ఎంతమంది పిల్లలు?
ముగ్గురు సార్.
ఇంకొకటి ఎక్కడ?
హాస్టల్లో ఉన్నాడండి.
హాస్టల్లో ఉన్నాడు.
హాస్టల్లో.
నువ్వే కదా స్కూల్ డుమ్మా కొట్టావు. ఏంటి మీ అమ్మని చూడలేకపోతే ఉండలేవా?
చెప్పు
అప్ అండ్ డౌన్ అవుదాం అనుకుంటున్నాను సార్. అప్ అండ్ డౌన్ అవుదాం అనుకుంటున్నాను. ఇంటి నుంచి స్కూల్కి వెళ్ళడానికి.
కాదమ్మా, చదువుకోవాలి కదా. ఈ వయసు చదువుకునే వయసు కదా.
అవును సార్.
చదువుకుంటే మంచి ఇది ఉంటుంది కదా. నువ్వు చదువుకుంటారా బాగా? ఏం చదువుతున్నావు?
చదువుతుంటాను సార్.
చెప్పు. మూడో క్లాస్.
మూడో క్లాస్ సార్. మూడో క్లాస్.
మూడో క్లాస్. మొన్న డబ్బులు వచ్చిందా నీకు?
వచ్చింది సార్.
ఎంత వచ్చింది?
పదమూడు వేలు సార్.
పదమూడు వేలు సార్.
పదమూడు వేలు వచ్చిందా?
వచ్చింది సార్.
నీ వల్ల మీ అమ్మకు ఆదాయం, అవునా? ఇప్పుడు ఏంటమ్మా, ముగ్గురు పిల్లలు ఉన్నారు, వీడు స్కూల్కి పోలేదు కాబట్టి వాడికి రాలేదు.
ముగ్గురు పిల్లలు. లేదు సార్ మాకు ఇక్కడ, అవును సార్, మాకు ఇక్కడ ఏటి లేదండి. మీరు సహకరిస్తే ఒక ఇల్లు కట్టేసి కొంచెం మాకు బతకడానికి ఏదైనా సహకారం చేయండి సార్. షాపు చిన్నది పెట్టిస్తే అంటే మాకు ఇక్కడ ఏటి లేవండి.
అదేమ్మా, నేను ఒక ఇల్లు కట్టేయమంటాను, మంచి ఇల్లు.
మంచి ఇల్లు ఒకటి, చిన్న షాప్ లాంటిది ఒకటి కట్టేసి, అంటే కిరాణా షాపు
కిరాణా షాప్ పెట్టిస్తాను. వీడు కూడా స్కూల్కి పంపించండి. మీరు చదువుకుంటాడు, నువ్వు చదువుకో, మంచి భవిష్యత్తు ఉంటుంది.
పంపిస్తాను.
చదువుకోవాలా. తాత్కాలికంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఒకవేళ బయట పోలేకపోతే ఇక్కడే ఉంటావు, హాస్టల్లో పాడేరులో వచ్చి చూసుకొని పోతూ ఉంటావు శనివారం ఆదివారం అట్లా. అంటే మీ అమ్మ వస్తుంది అక్కడికి.
అలాగే సార్, వెళ్తాం సార్.
వెళ్తావా? నమ్మకమేనా? చదువుతావా?
చదువుతాం.
చదువుకుంటే భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే మీ తమ్ముళ్ళు బాగా చదువుకొని నువ్వు మాత్రం చదువుకోకపోతే నువ్వు మళ్ళా మీ నాన్న మరిగిన ఉండాలి.
సరే సార్. అలాగే సార్. అలాగే సార్.
చదువుకో బాగా, నమ్మకమేనా?
అలాగే సార్.
వెళ్ళు. ఎన్నో తరగతి చదువుకున్నావు?
Eighth sir.
Eighth.
అవును సార్.
ఇప్పుడు వెళ్ళు, హాస్టల్లో ఉండు, చదువుకో, పైకి వస్తావు.
సరే సార్.
సరేనా?
సరే సార్.
ఆ అబ్బాయి పేరు కూడా ఎన్యూమరేట్ చేయండి. ఎన్యూమరేట్ చేసి ఆవిడ కూడా అతనికి కూడా డబ్బులు ఇచ్చి తల్లికి వందనం స్టార్ట్ చేయండి. స్కూల్లో పెట్టండి.
సార్.
రామ ఉండండి. లేమ్ లేమ్
కొర్ర బియ్యంతో చేసాము.
కొరవ చేశారమ్మా.
పొంగడాలు చేస్తాం.
ఏంట్రా? ఏంట్రా?
తింటావా? తినవా? నీకు లేదు, సరేనా? ఓకే చెప్పడంలా అందరం చూడడం.
సహకరిస్తే
నేను చెప్పానమ్మా, మీట్ చేస్తాం, నీకు ఒక కిరాణా కొట్టు పెట్టిస్తాం.
అలాగే. అలాగే.
ఎక్కడ పాడేరులో పెట్టుకుంటే ఎక్కడ పెట్టుకుంటావు?
పాడేరులో పెట్టించండి.
పాడేరులో.
అయితే ఇక్కడైతే మాకు కిరాణా షాపులో కొంత సేల్.
పాడేరు ఎంత డిస్టెన్స్ అమ్మ ఇక్కడికి దూరం?
పాడేరు నుంచి ఇక్కడ ఐదు కిలోమీటర్లు.
ఐదు ఐదు కిలోమీటర్లు.
ఓకే, అక్కడే పెట్టిస్తాం,
అలాగే
అక్కడే.
అక్కడ అరేంజ్ చేస్తాను, ఇక్కడ ఇల్లు కట్టిస్తాం,
అలాగే. అలాగే.
అలాగే
శుభ్రంగా కట్టుకొని ఆనందంగా ఉండు.
అలాగే.
అలాగే.
చదువుకున్నామా నువ్వు?
ఎయిత్ ఎయిత్ దాకా చదువు.
ఏ తరగతి నువ్వా?
పదో తరగతి వరకు చదివాను.
పది వరకు చదువుకున్నావు. ఓకే, కొంచెం అన్ని విధాలా యాక్టివ్గా ఉంటారా? ఉంటారా? మొత్తం నువ్వేం పని చేస్తావు? కూలి పని చేస్తావు.
వ్యవసాయం, కూలి పని KCR.
కూలీ పనికి వెళ్తామండి మేము.
ఎన్ని ఎకరాలు ఉంది పొలం?
పొలం లేదండి, మెట్టు భూమి.
పొలం లేదండి, మా మెట్టు భూమి అండి. కాఫీ తోట.
మెట్ట భూమి ఉంది, కా కాఫీ తోట ఉంది.
కాఫీ తోట.
మూడేళ్ళ నాలుగేళ్ళ కాఫీ వచ్చేది?
మూడేళ్ళ.
మూడేళ్ళండి.
మూడేళ్ళకి వస్తుంది. నేను కాఫీ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టే అప్పట్లో మీకు ఆదాయం పెరగాలని చేద్దాం.
అవును సార్.
ఓకే అమ్మా, Thank you,
ఓకే సార్. నువ్వు వచ్చినందుకు మాకు చాలా
మాకు సంతోషం సార్.
చాలా సంతోషమా.
సంతోషం సార్.
ఏ ఓకేరా, వెళ్తావు కదా రేపు స్కూల్కి, నమ్మకమేనా? మళ్ళా నేను వదిలిపెట్టు నిన్ను,
అవును సార్.
నమ్మకం.
నమ్మకం సార్ అండి.
ఏంట్రా నువ్వెక్కడ దాక్కున్నావు వెనకన? ఓకేరా, బాయ్.
బాయ్ చెప్పండి.
ఓకే అమ్మా, ఓకే, నమస్కారం. ఏ పిల్లలు బాయ్.